ఉద్యోగులకు ఎట్టకేలకు మళ్ళీ షాక్ల మీద షాకులు, షోకాజ్ నోటీసులు. ఒకేసారి 60 మంది సచివాలయ ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు. పింఛన్ల పంపిణీలో విధులు సక్రమంగా నిర్వహించలేదనే కారణంతో శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలోని 60 మంది గ్రామ సచివాలయ ఉద్యోగులకు అధికారులు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమం గురువారం ఉదయం 6 గంటలకు ప్రారంభించాలని కలెక్టర్ ఆదేశించారు. అయితే 60 మంది గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉదయం 6:30 గంటలకు గడిచినప్పటికీ కూడా పింఛన్లు పంపిణీ ప్రారంభించకపోవడంతో ఎంపీడీఓ తిరుమలరావు షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే 6 గంటలకు కరెక్ట్గా పెన్షన్ల పంపిణీ స్టార్ట్ అవ్వాలి.
నీకు రాదు. నీకు అన్నం పెట్టలేదు తెలుసు.
కానీ ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేసి వారికి నచ్చినట్టుగా స్టార్ట్ చేయడం అయితే జరిగిందని, దీనికి గల సంజాయిషి ఏంటని సంజాయిషి ఇవ్వండి అని చెప్పేసి షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారు.
తెలిసిన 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 తెలుసు. అత్త నాకు చెప్పు. అత్త తెలిసిన నాని ఏం చేస్తుందని చూడు, ఏదో తీసేస్తుంది.
వారు ఇచ్చిన సంజాయిషి కరెక్ట్గా లేకపోతే వారిని అయితే కొంతవరకు సస్పెండ్ అయితే చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వం పెన్షన్ల పంపిణీని.
ఇదిగో ఏదో తీసేస్తుంది చూడు.
దాన్ని ఉద్యోగులు సక్రమంగా చేయకపోతే ఖచ్చితంగా అయితే వారి మీద యాక్షన్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు.
తిని లక్షన్నర ఉండు.
సో ఇది మనకు ఊహించిన షాక్ అనేది చెప్పుకోవచ్చు. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.